ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ దూసుకెళ్తుంది. బీజేపీ ప్రస్తుతం నలభై స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీ ముప్పై స్థానాల్లో ఆధిక్యం ఉంది. రెండు పార్టీల మధ్య అయితే నలభై స్థానాల తేడాలు ఉన్నాయి. అయితే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేశాయి. ఈ నేపథ్యంలో ఇండియా కూటమికి చెందిన నేత అంటే నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అధినేత Omar Abdullah ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేశారు. ఔర్ లాడో ఆపస్ మే అని చెప్పేసి కూడా ఎక్స్ వేదికగా ట్విట్టర్ చేశారు. ఇండియా కూటమి అని పేరు పెట్టి మనం మనం కొట్టుకుంటే ఏంటని చెప్పేసి కూడా ఆయన వ్యంగ్యంగా ప్రశ్నిస్తూ అయితే ట్వీట్ చేశారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ హర్యానాలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ వేరుగా పోటీ చేయడం వల్ల అక్కడ కాంగ్రెస్ అధికారంలోకి రాకపోయింది. తా తాజాగా ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ విడివిగా పోటీ చేసాయి. ఆధిక్యంలో బీజేపీ అయితే ఆధిక్యంలో కొనసాగుతుంది. సో ఆ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అయితే అధికారం కోల్పోయింది. సో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ విడిగా పోటీ చేయడం వల్ల ఇలా జరుగుతుందని చెప్పేసి కూడా Omar Abdullah వ్యంగ్యంగా అయితే ట్వీట్ చేశారు. సో ఇప్పటికైనా ఇండియా కూటమి పార్టీ ఇండియా కూటమి ఉన్న పార్టీలు కూడా అర్థం చేసుకోవాలి. అందరం కలిసి ముందుకెళ్తేనే అంటే విజయం సాధించే అవకాశం ఉంటుంది. కానీ ఎవరికి విడివిడిగా పోటీ చేయడం వల్ల నష్టమే తప్ప లాభాలు ఏమున్నాయని చెప్పేసి కూడా ఆయన ఆ ట్వీట్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే చాలా ఫలితాలు వేరే ఉన్నాయని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. ఎందుకంటే మనం ఓటింగ్ శాతం ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ శాతం మనం చూసుకున్నట్లయితే బీజేపీకి నలభై ఎనిమిది శాతం ఉంది. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై రెండు శాతం వచ్చినట్టు తెలుస్తుంది. ఇక కాంగ్రెస్కు ఆరు శాతం అయితే ఓటు వచ్చింది. సో ఈ రెండు కలుపుకుంటే నలభై ఎనిమిది శాతం కూడా, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ ఓటు శాతం కలుపుకుంటే నలభై ఎనిమిది శాతం అవుతుంది. అంటే ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీ మరోసారి విజయం దక్కేదని చెప్పేసి దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతుంది.